ఈ పేపర్లో ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించిన ఫోటో లేదు. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉంటే ఏంది లేకపోతే ఏందని మీకు డౌట్ రావచ్చు. కానీ ఆయన ఇరిగేషన్ శాఖ మంత్రి కదా, నీటిపారుదల శాఖ మంత్రి కదా. నీటిపారుదల శాఖ మంత్రి అంటే రేవంత్ రెడ్డి చేసినటువంటి ఘనకార్యం నీటికి సంబంధించిన ఘనకార్యమే కదా. మల్లన్న సాగర్ ప్రాజెక్టు నుండి హైదరాబాద్కి 20 టీఎంసీల నీళ్లు పట్టుకోతున్నా నీళ్లకు సంబంధించినటువంటి మంత్రి ఎవరు? ఉత్తమ్ కుమార్ రెడ్డి. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటో లేకుండా రేవంత్ రెడ్డి ఏ విధంగా శంకుస్థాపన చేస్తాడు, ఏ విధంగా కొబ్బరికాయ కొడతాడు, ఎట్లా ఓపెనింగ్ చేస్తాడు, ఇవన్నీ ఎట్లా చేస్తాడు? అసలు ఉత్తమ్ కుమార్ రెడ్డికి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ కూడా లేదట, ఇన్విటేషన్ కూడా లేదట, చెప్పని కూడా చెప్పలేదట. ఇష్టానుసారంగా రేవంత్ రెడ్డి నిర్ణయాలు తీసుకునేటటువంటి కార్యక్రమం చేసిండు. ఉత్తమ్ కుమార్ రెడ్డి వర్షన్ ఏంటంటే, నా శాఖలో పుల్లలు పెడుతున్నారు, నా శాఖలో ఎంట్రీ అవుతున్నారు, నా శాఖలో కూడా తల దూరుస్తున్నారు, నా శాఖలో కూడా కాళ్ళు పెడుతున్నారు, అసలు నేను మంత్రి ఉంటే ఏంది లేకపోతే ఏంది? ఇప్పుడు రేవంత్ రెడ్డి దగ్గర ఉన్నది 3 మంత్రి పదవులు, ఒకటి మున్సిపల్ శాఖ, 2 ఎడ్యుకేషను, మూడోది హోమ్ మినిస్టర్. ఈ 3 శాఖలలో రేవంత్ రెడ్డి ఏం చేసుకున్నా ఉన్నటువంటి మంత్రులు అడగరు, ఎందుకంటే అవన్నీ రేవంత్ రెడ్డి కింద ఉంటాయి. ఎవరెవరికైతే శాఖలు ఇవ్వలేదో ఆ శాఖలన్నీ రేవంత్ రెడ్డి దగ్గర ఉంటాయి. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఆల్రెడీ ఆయనకి ఇరిగేషన్ శాఖ ఉంది. ఆ ఇరిగేషన్ శాఖలో ఉత్తమ్ కుమార్ రెడ్డికి తెలియకుండానే రేవంత్ రెడ్డి పనిచేస్తుంటే మరి ఆయన మంత్రి పదవి ఎందుకు ఇంకా? అందుకే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎందుకు సీరియస్గా ఉన్నాడట. అరే నేను మంత్రి కదా, నా అనుమతి లేకుండా, నాకు ఒక్క మాట చెప్పకుండా, నా డిసిషన్ లేకుండా, నాకేం చెప్పకుండా ఇష్టానుసారంగా పనులు చేస్తుర్రు, ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు.